దారతమేనేన మహదంతరిక్షం త్రివందాధార పృథివీగం స దేవాం యదహం వేద తదహం ధారయాణి మామద్వేదో దివిస్రసతు.
మీరు చూడొచ్చు. మా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ కళ్యాణ మహోత్సవంలో భాగంగా జరిగే అద్భుతమైన ఘట్టం ఇదేనండి.
భూమైషేమాయుషిపాదస్య భవ్యస్య వరుద్యై సర్వమాయురయాణి సర్వమాయురయాణి గీర్భిర్యతతో నవో నమాప్యాయ హరివో వర్ధమానః స్తోతృభ్యో బహిగోత్రారుజ
అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి తెప్పోత్సవం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని చూడడానికి చాలా మంది భక్తులు ఈ ప్రాంతానికి విజిట్ చేశారు. ఇప్పుడు వరకు మీకు స్వామివారి కళ్యాణం, అలాగే స్వామివారి రథోత్సవం, అలాగే స్వామివారి చక్రస్నానం కార్యక్రమాలు చూపించడం జరిగింది. అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ వారి కళ్యాణ మహోత్సవాలు ఇక ఆఖరి ఘట్టం ఇదే తెప్పోత్సవ కార్యక్రమం. ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూడడానికి చాలా మంది భక్తులు ఈ ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. అసలు ఈ తెప్పోత్సవ కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది, మా అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీనరసింహ వారి ఉత్సవాలు చివరి దశ చేరుకుంది. ఈ కార్యక్రమం ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు చూడొచ్చు. హంసవాహనంపై స్వామివారి కోనేరులో ఈ విధంగా విహరిస్తూ ఉంటారన్నమాట. ఇది చాలా అద్భుతమైన చివరి ఘట్టం అన్నమాట. ఈ ప్రాంతాన్ని అంటే ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూడడానికి చాలా మంది ప్రజలు విజిట్ చేయడం జరిగింది. ఈ హంసవాహనం ఏ విధంగా ఉంది చూడండి. అంటే రెండు బోట్స్ ఇలాగ హంసవాహనంగా తయారు చేశారు, చూడొచ్చు.
శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతి చంద్రమాశాంతిర్నక్షత్రాణి శాంతిరాపశాంతిరోషధయశాంతిర్వనస్పతయశాంతిర్గౌశాంతి శాంతిరస్మశాంతి పురుషశాంతి బ్రహ్మశావజ్యం జపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతిః
చూడొచ్చు స్వామివారు హంసవాహనం ఏ విధంగా వస్తుందో. ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవంలో చివరి భాగం ఇదేనండి. ఇంకా ఈ రోజుతో స్వామివారి ఉత్సవాలు కంప్లీట్ అవుతాయి. చూసారు కదా, హంస సేమ్
బ్రహ్మణశ్చోతన్యసి బ్రహ్మణ ఆణేస్థో బ్రహ్మణ ఆవపరమసి భారతేయం పృథివీ బ్రహ్మణ మహేదారతమేనేన మహదంతరిక్షం త్రివందాధార పృథివీగం స దేవాం యదహం వేద తదహం ధారయాణి మామద్వేదో దివిస్రసతు.
ఈ ఫ్లవర్ డెకరేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంది, మీరు చూడొచ్చు. మా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ భాగంలో కళ్యాణ మహోత్సవంలో భాగంగా జరిగే అద్భుతమైన ఘట్టం ఇదేనండి.
ఓమైషేమాయుషిపాగం సమీచి భూతస్య భవ్యస్య వరుద్యై సర్వమాయురయాణి సర్వమాయురయాణి గీర్భిర్యతతో నవో నమాప్యాయ హరివో వర్ధమానః స్తోతృభ్యో బహిగోత్రారుజాజ భూయిష్టభాజో అదధేత్యామ విష్మతన్నో మాహాసి. ఓం శాంతి శాంతి శాంతిః సంత్వాసుంజామ యజుషా ప్రజామాయుర్ధనం చ. ఓం శాంతి శాంతి శాంతి. శన్నో మిత్రస్యం వరుణః నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో తదేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
దేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి వక్తారమవతో వక్తారం.
అహం వదిష్యామి తన్మామవతు అవతు మాం.
అక్కడ కనిపిస్తున్న గోపురం వచ్చి లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క గాలి గోపురం, అంటే ఉత్తర వైపు ఉండే గాలి గోపురం. ఇది ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే ఈ గాలి గోపురంలో ఎంట్రన్స్ ఉంటుందండి. ఆ ఉత్తర గాలి గోపురంకి ఆపోజిట్లోని కోనేరు ఉంటుంది. ఈ కోనేరులో ప్రతి సంవత్సరం ఇక్కడ తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుందండి. చాలామంది కెమెరాలో ఏ విధంగా బంధిస్తున్నారో చూడొచ్చు మీరు. మనకి దగ్గరికి వెళ్ళాలంటే కష్టం. ఇక్కడ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఇది. చాలా పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ఒకసారి దర్శిస్తే జీవితంలో మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే ఒక అద్భుతమైన నవ నారసింహ క్షేత్రమే శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం అట. చూసారు కదా భక్తులు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో. అసలు ఫిబ్రవరి 4వ తేదీన స్వామివారు అంటే ఆ చాగంటి కోటేశ్వరరావు గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ ఆయన ప్రవచనాలు ఇక్కడ ఏర్పాటు చేశారన్నమాట. చూసారు కదా ఈ తెప్పోత్సవ కార్యక్రమం ఏ విధంగా ఉందో.
జటారే ఆనందాయ శ్రీ జగం ప్రపదే కుమారే పుత్రం మేధాయే రుధకారం ధైర్యం వాయ దక్షాణం తపో వేదోదారం మాయాయే
స్వామివారి హారతి తీసుకోవచ్చు మీరు. ఒకప్పుడు ఈ విధంగా ఉండేది కాదు ఈ ఆలయం, కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఈ ఆలయం చాలా డెవలప్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు ఇంకానే. ఒకవైపు సముద్రం ఉంటుందండి, మరోవైపు గోదావరి ఉంటుంది. ఆ గోదావరి నది వెళ్ళి చివరిగా సముద్రంలో కలిసే ఈ సాగర సంగమంలో ఏర్పడిన నవ నరసింహ క్షేత్రం అన్నమాట ఇది. నరసింహస్వామి వారి ఆలయాలు ఉంటాయి, కానీ సముద్రం పక్కనే ఆనుకుని ఉండే ఆలయాలు రేరుగా ఉంటాయి. అటువంటి ఆలయాల్లో ఇది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం.
తెప్పోత్సవం చూడొచ్చు, ఇక్కడ స్క్రీన్ మీద ఏర్పాటు చేశారు. అదిగోండి తెప్పోత్సవం జరుగుతుంది, చూడొచ్చు మనం. అంతర్వేదిలో లేజర్ షో కూడా వేస్తున్నారండి. ఇది ఫస్ట్ టైం అనుకుంటా మన అంతర్వేదిలో లేజర్ షో వేయడం. మన konaseema లోనే ఎక్కడ జరగలేదు అంటున్నారు. మరి ఇటువంటి లేజర్ షో ఏ విధంగా ఉంటుందని చూడొచ్చు. ఇది తూర్పు వైపు ఉండే గాలి గోపురానికి ఆపోజిట్లో జరుగుతుంది అన్నమాట ఇది కార్యక్రమం.
భక్తాభీష్ట ప్రపూరయ అశ్వరూఢాంబికా వ్యాప్త జిహ్వరుద్దరి ఉద్గమ లక్ష్మీ నృసింహ భగవాన్ సుప్రభాతమరిందమ అంటూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి నామస్మరణతో పునీతమైన దివ్యక్షేత్రం అంతర్వేది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ క్షేత్రం పచ్చని ప్రకృతి అందాలకు, ప్రశాంత వాతావరణానికి వేదికగా విరాజిల్లుతోంది. వశిష్ఠ గోదావరి సముద్రంలో కలిసే చోట ఉన్న సముద్ర తీర గ్రామమే అంతర్వేది. ఈ దివ్యక్షేత్రం చారిత్రక పౌరాణిక ప్రాశస్త్యంతో ఖ్యాతిగాంచినది. ఈ క్షేత్రం సాగర సంగమ పరీవాహక ప్రాంతంలో ఉండి అద్భుతమైన ప్రకృతి అందాలను ప్రతిబింబిస్తుంది. వశిష్ఠ గోదావరి నది ఇక్కడ సముద్రంలో సంగమించే దృశ్యం భక్తుల హృదయాలలో ఓ మనోహరమైన అనుభూతిని ఆవిష్కరిస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి లీలా విశేషాలతో పునీతమైన ఈ అంతర్వేది దివ్యక్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక అంతర్వేదిక, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప వేదిక. అనుదినం స్వామి దర్శనం కోసం వేచి ఉండే అశేష భక్తజన సందోహాన్ని నిస్సందేహంగా శ్రీకరంగా శుభకరంగా దీవించే పరమపుణ్యప్రద క్షేత్రం. దర్శించినంత మాత్రం చేతనే సకల శుభాలు కలిగించే క్షేత్రం. నరసింహ క్షేత్రాలలో అగ్రగణ్యమైన క్షేత్రం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శిలారూపంలో పశ్చిమముఖంగా అవతరించిన అంతర్నిధి అంతర్వేది క్షేత్రం.
తీర్థ మహోత్సవాలకి మిస్ అయిన చాలా మంది భక్తులు ఉంటారు కదా, మిగతా రోజుల్లో కూడా ఇదే విధంగా ఉంటుందండి. అంతర్వేదిలో స్వామివారిని దర్శించుకోవాలంటే ఎనీ టైం ఈ ఆలయానికి దర్శించుకోవచ్చు. అసలు ఒకసారి దర్శిస్తే మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలనే ఆలయం అన్నమాట ఇది. జీవితంలో అవకాశం ఉంటే ఒక్కసారైనా లైఫ్లో ఒకసారైనా దర్శించుకోండి. ఇదే మా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహ వారి ఆలయం. ఇంతవరకు ఇన్ని రోజులు నా వీడియోస్ ద్వారా మీకు అందరికీ ప్రతి కార్యక్రమాన్ని మీకు చూపించానని అనుకుంటున్నాను. ఇక భవిష్యత్తులో కూడా మంచి మంచి వీడియోలు, ఇక ఫిబ్రవరి 4వ తారీఖుని చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాల కార్యక్రమం కూడా ఉందంటండి. ఆ కార్యక్రమాన్ని కూడా వీలైతే మీకు అప్డేట్ ఇస్తాను, అది కూడా వీలైతే చూడొచ్చు మీరు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Me Harsha Sriram, Antarvedi.
యదహం వేద తదహం ధారయామి మా భద్వేదో దివి
కీర్తిర్యతతో నవో నమాప్యాయ హరివో వర్ధమానః
స్తోతృభ్యో బహి గోత్రారుజాజ భూయిష్ట భాజో అదధేద్యావ.
బ్రహ్మ ప్రావాదిష్మదన్నో మాహ.